హలో ఆల్, ఇక్కడ చూశారు కదా, మేము ఒక 35 లీటర్ టబ్ తీసుకుని ఇందులో యాక్చువల్గా కొంచెం మట్టి వేసి, చాలా పొడి మట్టి వేసాం అనమాట. అందుకని కొంచెం మీకు నీళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో అందులో ధనియాలు వేసాం. సో ఇవేంటంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయని అనిపించవచ్చు మీకు, బట్ ఏంటంటే ఆ పొడి మట్టి ప్లస్ ఈ సీడ్స్ కూడా పీల్చుకుంటాయి అనమాట ధనియాలని, ఆ వాటర్ని. Okay, so we are expecting కొత్తిమీర వెరీ సూన్. అలాగే దీని పక్కన యాక్చువల్గా ఇంకొక 35 లీటర్ టబ్లో ఓకే గోంగూర విత్తనాలు కూడా వేసామన్నమాట. సో ఇది కూడా యాక్చువల్గా కొంచెం పొడి మట్టి వేసాం, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ పెట్టాము. సో చూస్తే కనుక దానికోసం మనం ఒక స్టాండ్ కూడా వాడుతున్నాం అనమాట. సో దీనికి మన చిన్న స్టాండ్స్, నిన్న మా ఇంకొక వీడియోలో పెట్టిన చిన్న స్టాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మరి చూస్తే 2 టబ్స్లో ఇటు సైడ్ రైట్ సైడ్ ధనియాలు, లెఫ్ట్ సైడ్ తోటకూర. ఇదేంటంటే గవర్నమెంట్ తోటకూర అంటాం, కొంచెం పెద్ద పెద్ద ఆకులు వచ్చి ఉంటాయి అన్నమాట. సో చూద్దాం, ఫ్యూ డేస్లో మనకి మొక్కలు ఎక్స్పెక్టెడ్ అనమాట. Let's wait.